ఓం శాంతి. మురళీ తేదీ 4 సెప్టెంబర్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, వికారుల నుండి నిర్వికారులుగా అయ్యేందుకు మీరు అనంతమైన తండ్రి వద్దకు వచ్చారు. కావున మీలో ఎటువంటి భూతము ఉండకూడదు. ప్రశ్న: మొత్తం కల్పమంతటిలోనూ నేర్పింపబడని ఏ చదువును బాబా ఇప్పుడు మీ చేత చదివిస్తున్నారు? జవాబు: కొత్త రాజధానిని స్థాపన చేసే చదువు. మనుషులకు రాజ్య పదవిని ఇచ్చే చదువును ఈ సమయంలో ఉన్నతోన్నతుడైన తండ్రియే చదివిస్తారు. ఈ కొత్త చదువు మొత్తం కల్పమంతటిలోనూ చదివించటం జరగదు. ఈ చదువు ద్వారానే సతయుగ రాజధాని స్థాపన జరుగుతోంది. ఓం శాంతి. తాము ఒక ఆత్మ అని, శరీరము కాదు అని పిల్లలకు తెలుసు. దీనినే దేహి అభిమానులుగా ఉండటము అని అంటారు. మనుష్యులంతా దేహాభిమానులుగా ఉన్నారు. ఇది పాపాత్ముల ప్రపంచము లేదా వికారీ ప్రపంచము, రావణ రాజ్యము. సతయుగము గతించిపోయింది. అక్కడ అందరూ నిర్వికారులుగా ఉండేవారు. మేమే పవిత్రమైన దేవీ దేవతలుగా ఉండేవారము. మళ్ళీ 84 జన్మల తర్వాత తిరిగి పతితులుగా అయ్యాము అని పిల్లలకు తెలుసు. అందరూ 84 జన్మలు తీసుకోరు. భారతవాసులే దేవీ దేవతలుగా ఉండేవారు. వారు 82, 83, 84 జన్మలను తీసుకున్నారు. వారే పతితులుగా అయ్యారు. భారతదేశమే అవినాశీ ఖండముగా మహిమ చేయబడింది. భారతదేశంలో లక్ష్మీనారాయణ రాజ్యం ఉన్నప్పుడు దీనిని కొత్త ప్రపంచము, కొత్త భారతదేశము అని పిలిచేవారు. ఇప్పుడు ఇది పాత ప్రపంచము, పాత భారతదేశము. వారు సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారు. వారిలో ఏ వికారము ఉండేది కాదు. ఆ దేవతలే 84 జన్మలు తీసుకుని ఇప్పుడు పతితులుగా అయ్యారు. కామభూతము, క్రోధభూతము, లోభభూతము ఇవన్నీ చాలా కఠినమైన భూతాలు. వీటిలో ముఖ్యమైనది దేహాభిమానపు భూతము. ఇది రావణుని రాజ్యము కదా. ఈ రావణుడు భారతదేశపు అర్ధకల్పపు శత్రువు.
ఎప్పుడైతే మనుష్యుల్లో పంచవికారాలు ప్రవేశిస్తాయో అప్పుడు అతడు శత్రువవుతాడు. ఆ దేవతల్లో ఈ భూతాలు ఉండేవి కావు. మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వీరి ఆత్మ కూడా వికారాలలోకి వచ్చేసింది. మనం దేవీ దేవతలుగా ఉన్నప్పుడు వికారపు భూతమేది ఉండేది కాదని మీకు తెలుసు. సత్య త్రేతాయుగాలను రామరాజ్యమని, ద్వాపర కలియుగాలు రావణరాజ్యము అని అంటారు. ఇక్కడ ప్రతి ఒక్క నర నారీమణులలో పంచవికారాలు ఉన్నాయి. ద్వాపరయుగం నుండి కలియుగం వరకు పంచవికారాలు కొనసాగుతాయి. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగంలో కూర్చున్నారు. అనంతమైన తండ్రి వద్దకు వికారాల నుండి నిర్వికారులుగా అయ్యేందుకు వచ్చారు. నిర్వికారులుగా అయ్యి ఏదైనా వికారంలో పడిపోయినట్లయితే మీరు ముఖాన్ని నల్లగా చేసుకున్నారు. ఇప్పుడు ఇక ముఖం తెల్లబడడం కష్టం అని బాబా వ్రాస్తారు. అది 5 అంతస్తుల నుండి కింద పడటం వంటిది. ఎముకలు విరిగిపోతాయి. గీతలో కూడా భగవాన్ వాచ కామం మహాశత్రువు అని ఉంది. భారతదేశపు వాస్తవిక ధర్మశాస్త్రము గీతయే. ప్రతి ఒక్క ధర్మానికి ఒకే శాస్త్రం ఉంటుంది. భారతవాసులకైతే ఎన్నో శాస్త్రాలున్నాయి. దానిని భక్తి అని అంటారు. కొత్త ప్రపంచం సతోప్రధానముగా స్వర్ణిమముగా ఉంటుంది. అక్కడ ఎటువంటి యుద్ధాలు పోట్లాటలు ఉండేవి కావు. ఎక్కువ ఆయువు ఉండేది. సదా ఆరోగ్యవంతంగా సుసంపన్నంగా ఉండేవారు. దేవతలమైన మేము చాలా సుఖముగా ఉండేవారమని మీకు స్మృతి కలిగింది. అక్కడ అకాల మృత్యువు ఉండదు, మృత్యువు భయం ఉండదు. అక్కడ ఆరోగ్యము, సంపద, ఆనందము అన్నీ ఉంటాయి. నరకంలో సంతోషం ఉండదు. ఏదో ఒక శారీరక రోగము ఉంటూ ఉంటుంది. ఇది అపారమైన దుఃఖాల ప్రపంచం, అది అపారమైన సుఖాల ప్రపంచం. అనంతమైన తండ్రి దుఃఖమయమైన ప్రపంచాన్నైతే రచించరు కదా. తండ్రి సుఖ ప్రపంచాన్నే రచించారు. మళ్ళీ రావణ రాజ్యంలోకి రావడంతో దానివల్ల దుఃఖధామము లభించింది. సతయుగము సుఖధామము, కలియుగము దుఃఖధామము. వికారంలోకి వెళ్ళడము అంటే ఒకరినొకరు కామం అనే ఖడ్గముతో కొట్టుకోవడము. మనుష్యులు ఇది భగవంతుని రచన కదా అని అంటారు. కానీ అలా కాదు. ఇది భగవంతుని రచన కాదు, ఇది రావణుని రచన. భగవంతుడైతే స్వర్గాన్ని రచించారు. అక్కడ కామము అనే ఖడ్గము ఉండదు. సుఖ దుఃఖాలను భగవంతుడే ఇస్తాడని కాదు.
అరే, భగవంతుడు అనంతమైన తండ్రి, పిల్లలకు దుఃఖముని ఎలా ఇస్తారు? నేను సుఖవారసత్వాన్ని ఇస్తాను. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణు శ్రాపితం చేస్తాడు అని వారంటారు. సత్యుగంలో అయితే అపారమైన సుఖము ఉండేది, ఎంతో సుసంపన్నముగా ఉండేవారు. ఒక్క సోమనాథ మందిరంలోనే ఎన్ని వజ్ర వైఢూర్యాలు ఉండేవి. భారతదేశము ఎంత సుసంపన్నముగా ఉండేది. ఇప్పుడైతే దివాలా తీసింది. సత్యుగంలో 100% సుసంపన్నముగా, కలియుగంలో 100% దివాలా కోరుగా ఉంటారు. ఈ ఆట తయారు చేయబడి ఉంది. ఇప్పుడు ఇది ఇనుప యుగము. మలినాలు కలుస్తూ కలుస్తూ పూర్తిగా తమో ప్రధానముగా అయిపోయారు. ఎంతటి దుఃఖము ఉంది. ఈ విమానాలు మొదలైనవి కూడా 100 సంవత్సరాల లోపే తయారయ్యాయి. దీన్నంతా మాయా అట్టహాసము అని అంటారు. వాటితో మనుష్యులు సైన్స్ స్వర్గాన్ని తయారు చేసింది అని భావిస్తారు. కానీ ఇది రావణుని స్వర్గము. కలియుగంలో మాయా ఆకర్షణలు చూసి మీ వద్దకు కష్టంగా వస్తారు. మా వద్ద అయితే మహళ్ళు, మోటార్లు మొదలైనవి ఎన్నో ఉన్నాయి అని భావిస్తారు. స్వర్గము అని సత్యుగాన్ని అంటారు. అప్పుడు ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఉండేది. ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఎక్కడ ఉంది? ఇప్పుడు ఇక ఈ కలియుగం తర్వాత మళ్ళీ వీరి రాజ్యం వస్తుంది అని బాబా చెప్తారు. మొదట భారతదేశం చాలా చిన్నదిగా ఉండేది. కొత్త ప్రపంచంలో కేవలం 9 లక్షల దేవతలే ఉంటారు, అంతే. ఆ తర్వాత వృద్ధి నొందుతూ ఉంటారు. మొత్తం సృష్టి అంతా వృద్ధి పొందుతుంది కదా. మొట్టమొదట కేవలం దేవీ దేవతలే ఉండేవారు. కావున అనంతమైన తండ్రి ప్రపంచం యొక్క చరిత్ర మరియు భౌగోళికాలను గూర్చి తాను కూర్చుని అర్థం చేయిస్తారు. తండ్రి తప్ప వాటిని ఇంకెవరూ తెలియచేయలేరు. వీరిని నాలెడ్జ్ఫుల్ గాడ్ ఫాదర్ అని అంటారు. వీరు సర్వాత్మలకు తండ్రి, ఆత్మలందరూ సోదరులు, మళ్ళీ సోదరి సోదరులుగా అవుతారు. మీరందరూ ఒక్క ప్రజాపిత బ్రహ్మ దత్తత తీసుకోబడిన పిల్లలు. ఆత్మలందరూ వారి సంతానమే. వారిని పరమపిత అని అంటారు. వారి నామము శివ. నాకు ఒక్క శివ అన్న పేరే ఉంది అని తండ్రి అర్థం చేయిస్తారు. మళ్ళీ భక్తి మార్గంలో మనుష్యులు ఎన్నో మందిరాలను తయారు చేశారు కాబట్టి ఎన్నో పేర్లను పెట్టేశారు. భక్తి సామాగ్రి ఎంతగా ఉంది, దాన్ని చదువు అని అనరు. అందులో లక్ష్యము, ఉద్దేశ్యము ఏదీ లేదు. అది కిందకు దిగేదే. కిందకు దిగుతూ దిగుతూ తమో ప్రధానముగా అయిపోతారు. మళ్ళీ అందరూ సతో ప్రధానముగా అవ్వాలి. మీరు సతో ప్రధానముగా అయ్యి స్వర్గంలోకి వస్తారు. మిగిలిన వారంతా సతో ప్రధానముగా అయ్యి శాంతిధామంలో ఉంటారు. దీనిని బాగా గుర్తుంచుకోండి.
తండ్రి, పతితులైన మమ్మల్ని మీరు వచ్చి పావనులుగా చెయ్యండి అని మీరు నన్ను పిలిచారు. కాబట్టి ఇప్పుడు నేను మొత్తం ప్రపంచమంతటిని పావనంగా తయారు చేసేందుకు వచ్చాను అని తండ్రి అంటారు. గంగా స్నానాలు చేయటం ద్వారా పావనులుగా అయిపోతాము అని మనుషులు భావిస్తారు. గంగను పతిత పావనిగా భావిస్తారు. బావి నుండి నీరు వెలువడితే దానిని కూడా గంగ నీరుగా భావించి స్నానం చేస్తారు. గుప్త గంగగా భావిస్తారు. తీర్థయాత్రలకు లేక ఏదైనా పర్వతం పైకి వెళితే అక్కడ కూడా గుప్త గంగ అని అంటారు. దీనిని అసత్యము అనే అంటారు. గాడ్ is truth అని భగవంతుని గురించి అంటారు. రావణ రాజ్యంలో అందరూ అసత్యం చెప్పేవారే. భగవంతుడైన తండ్రియే సత్యఖండ స్థాపనను చేస్తారు. అక్కడ అసత్యం యొక్క విషయం ఏదీ ఉండదు. దేవతలకు నివేదనను కూడా శుద్ధముగా నివేదిస్తారు. ఇప్పుడు ఇది అసురీ రాజ్యము. సత్య త్రేతాయుగాలలో ఈశ్వరి రాజ్యం ఉంటుంది. దాని స్థాపన ఇప్పుడు జరుగుతోంది. ఈశ్వరుడే వచ్చి అందరినీ పావనంగా తయారు చేస్తారు. దేవతల్లో ఎటువంటి వికారము ఉండదు. యథా రాజా రాణి తదా ప్రజ. అందరూ పవిత్రంగా ఉంటారు. ఇక్కడ అందరూ పాపులుగా, కామ వికారులుగా, క్రోధులుగా ఉన్నారు. కొత్త ప్రపంచాన్ని స్వర్గము అని, దీనిని నరకము అని అంటారు. నరకమును స్వర్గముగా తండ్రి తప్ప ఇంకెవరూ తయారు చేయలేరు. ఇక్కడ అందరూ నరకవాసులుగా, పతితులుగా ఉన్నారు. సత్యుగంలో పావనులు ఉంటారు. మేం పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు స్నానం చేసేందుకు వెళ్తున్నాము అని అనరు. ఇది వెరైటీ మనుష్య సృష్టి రూపీ వృక్షము. దీనికి బీజరూపం భగవంతుడు. వారే రచనను రచిస్తారు. మొట్టమొదట దేవీ దేవతలను రచిస్తారు. మళ్ళీ వృద్ధి పొందుతూ ఎన్ని ధర్మాలు తయారవుతాయి. మొదట ఒకే ధర్మము, ఒకే రాజ్యము ఉండేది. అంతా సుఖమే సుఖము ఉండేది. విశ్వంలో శాంతి ఉండాలని మనుషులు కోరుకుంటారు. దానిని ఇప్పుడు మీరు స్థాపిస్తున్నారు. మిగిలిన వారంతా అంతమైపోతారు. కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఈ చక్రము తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది కలియుగాంతము మరియు సత్యుగ ఆదిల పురుషోత్తమ సంగమ యుగము. ఇప్పుడు ఇది కలియుగాంతము మరియు సత్యుగం యొక్క ఆది యొక్క పురుషోత్తమ సంగమ యుగము. దీనిని కళ్యాణకారి పురుషోత్తమ సంగమ యుగము అని అంటారు. కలియుగం తర్వాత సత్యుగ స్థాపన జరుగుతోంది. మీరు సంగమయుగంలో చదువుతారు. దీని ఫలము సత్యుగంలో లభిస్తుంది. ఇక్కడ ఎంతగా పవిత్రంగా అవుతారో మరియు చదువుకుంటారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. ఇటువంటి చదువు ఇంకెక్కడా ఉండదు. మీకు ఈ చదువు సుఖము కొత్త ప్రపంచంలో లభిస్తుంది. మీకు ఈ చదువు యొక్క సుఖము కొత్త ప్రపంచంలో లభిస్తుంది.
ఏదైనా భూతం ఉన్నట్లయితే ఒకటేమో శిక్షలు అనుభవించవలసి వస్తుంది, ఇంకొకటి మళ్ళీ అక్కడ తక్కువ పదవిని పొందుతారు. ఎవరైతే సంపూర్ణముగా ఈ ఇతరులను కూడా చదివిస్తారో వారు ఉన్నత పదవిని కూడా పొందుతారు. ఎన్ని సెంటర్లు ఉన్నాయి? లక్షల సెంటర్లు తయారవుతాయి. మొత్తం విశ్వమంతటిలోనూ సెంటర్లు తెరుచుకుంటాయి. పాపాత్మల నుండి పుణ్యాత్మలుగా అవ్వవలసిందే. మీ లక్ష్యము మరియు ఉద్దేశము కూడా ఉంది. చదివించేవారు ఒక్క శివబాబాయే. తాను జ్ఞానసాగరుడు, సుఖసాగరుడు. తండ్రియే వచ్చి చదివిస్తారు, ఇతడు చదివించడు. ఇతరులోకి వారు వచ్చి చదివిస్తారు. ఇతన్ని భగవంతుని రథము, భాగ్యశాలి రథము అని అంటారు. మిమ్మల్ని ఎంతగా పదమా పదమా భాగ్యశాలులుగా తయారు చేస్తారు. మీరు చాలా షావుకారులుగా అవుతారు. ఎప్పుడు రోగగ్రస్తులుగా అవ్వరు. ఆరోగ్యము, సంపద, ఆనందము అన్నీ లభిస్తాయి. ఇక్కడ ధనము ఉన్నా కానీ రోగాలు మొదలైనవి ఉన్నాయి. ఆ సంతోషము ఉండదు. ఏదో ఒక దుఃఖం ఉంటుంది. దాని పేరే సుఖధామము, స్వర్గము, ప్యారడైజ్. ఈ లక్ష్మీనారాయణలకు ఈ రాజ్యమును ఎవరు ఇచ్చారు అనేది ఎవరికీ తెలియదు. వీరు భారతదేశంలో ఉండేవారు, విశ్వాధిపతులుగా ఉండేవారు. ఎటువంటి విభజనలు మొదలైనవి అప్పుడు లేవు. ఇప్పుడు ఎన్ని విభజనలు ఉన్నాయి? ఇక్కడ రావణ రాజ్యం ఉంది. ఎంతగా ముక్కలు ముక్కలుగా అయిపోయాయి, పోట్లాడుకుంటూ ఉంటారు. అక్కడైతే మొత్తం భారతదేశంలో ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. అక్కడ మంత్రులు మొదలైన వారు ఉండరు. ఇక్కడ ఎంతమంది మంత్రులు ఉన్నారో చూడండి. ఎందుకంటే తెలివి తక్కువగా ఉన్నారు. ఆ మంత్రులు కూడా అలాగే తమో ప్రధానులుగా, పతితులుగా ఉన్నారు. పతితులకు పతితులు కలిశారు, ఒకరి చేతులు ఒకరు పట్టుకున్నారు. ఇంకా నిరుపేదలుగా అవుతూ ఉంటారు, అప్పులు తీసుకుంటూ ఉంటారు. సత్యుగంలో అయితే ధాన్యము, ఫలాలు మొదలైనవి చాలా రుచికరంగా ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి అన్నీ అనుభవం చేసుకుని వస్తారు. సూక్ష్మవతనంలోకి వెళ్తారు మరియు స్వర్గంలోకి వెళ్తారు. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో బాబా చెప్తారు. మొదట భారతదేశంలో ఒకే దేవీ దేవత ధర్మం ఉండేది, ఇంకే ధర్మము ఉండేది కాదు. మళ్ళీ ద్వాపరయుగంలో రావణ రాజ్యము ప్రారంభమవుతుంది. ఇప్పుడు వికారి రాజ్యం ఉంది. మళ్ళీ మీరు పవిత్రముగా అయ్యి నిర్వికారి దేవతలుగా అవుతారు. ఇది స్కూలు. భగవాన్ వాచ, నేను పిల్లలైన మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. మీరు భవిష్యత్తులో ఇలా తయారవుతారు. రాజ్యపు చదువు ఇంకెక్కడా లభించదు. తండ్రియే చదివించి కొత్త ప్రపంచం రాజధాని ఇస్తారు.
తండ్రియే చదివించి కొత్త ప్రపంచం యొక్క రాజధానిని ఇస్తారు. ఉన్నతోన్నతుడైన తండ్రి, శిక్షకుడు, సద్గురువు ఒక్క శివబాబాయే. తండ్రి అని అన్నప్పుడు మరి తప్పకుండా వారసత్వం లభించాలి. భగవంతుడు తప్పకుండా స్వర్గ వారసత్వాన్ని ఇస్తారు కదా. ఏ రావణునైతే ప్రతి సంవత్సరము తగలబెడతారో అతడు భారతదేశపు నెంబర్ 1 శత్రువు. రావణుడు ఎలాంటి అసురులుగా చేసేస్తాడు? ఇతడి రాజ్యము 2500 సంవత్సరాలు కొనసాగుతుంది. నేను మిమ్మల్ని సుఖధామానికి అధిపతులుగా తయారు చేస్తాను. రావణుడు మిమ్మల్ని దుఃఖధామంలోకి తీసుకువెళ్తాడు అని బాబా మీతో అంటారు. మీ ఆయుష్ కూడా తగ్గిపోతుంది. అకస్మాత్తుగా అకాల మృత్యులు జరుగుతాయి. అనేక రోగాలు వస్తూ ఉంటాయి. అక్కడైతే ఇటువంటి విషయాలు ఏమీ ఉండవు. దాని పేరే స్వర్గము. ఇప్పుడు స్వయాన్ని హిందువులుగా పిలుచుకుంటారు, ఎందుకంటే పతితులుగా ఉన్నారు. కావున దేవతలుగా పిలుచుకునేందుకు అర్హులుగా లేరు. బాబా కూర్చుని ఈ రథము ద్వారా అర్థం చేయిస్తారు. మిమ్మల్ని చదివించేందుకు ఇతడి పక్కకు వచ్చి కూర్చుంటారు. కాబట్టి ఇతడు కూడా చదువుతాడు. మనమందరము విద్యార్థులము. ఒక్క తండ్రియే టీచర్. ఇప్పుడు ఆ తండ్రి చదివిస్తారు. మళ్ళీ వచ్చి 5000 సంవత్సరాల తర్వాత చదివిస్తారు. ఈ జ్ఞానము, ఈ చదువు మళ్ళీ ప్రాయలోపమైపోతాయి. మీరు చదువుకుని దేవతలుగా అవుతారు. 2500 సంవత్సరాలు సుఖం యొక్క వారసత్వాన్ని తీసుకుంటారు. ఆ తర్వాత దుఃఖము ఉంటుంది. అది రావణుని శాపము. ఇప్పుడు భారతదేశం చాలా దుఃఖితముగా ఉంది. ఇది దుఃఖధామము. హే పతిత పావన రా, నీవు వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చెయ్యి అని కూడా పిలుస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మీలో ఎటువంటి వికారము ఉండకూడదు. కానీ అర్ధకల్ప రోగము అంత త్వరగా అయితే పోదు కదా. ఆ చదువులో కూడా ఎవరైతే బాగా చదువుకోరో వారు ఫెయిల్ అయిపోతారు. ఎవరైతే పాస్ విత్ ఆనర్లుగా అవుతారో వారు స్కాలర్షిప్ను తీసుకుంటారు. మీలో కూడా ఎవరైతే బాగా పవిత్రముగా అయ్యి ఇతరులను అలా తయారు చేస్తారో వారు ఈ ప్రైజ్ను తీసుకుంటారు. మాల 8 మందిది ఉంటుంది. వారు పాస్ విత్ ఆనర్లుగా అవుతారు. మళ్ళీ 108 మాల కూడా ఉంటుంది. ఆ మాల కూడా స్మరింపబడుతుంది. మనుషులకు దీని రహస్యాన్ని గురించి తెలియదు. మాలలో పైన పుష్పం ఉంటుంది. ఆ తర్వాత మేరు అనబడే జంట పూసలు ఉంటాయి. స్త్రీ పురుషులిద్దరూ పవిత్రముగా అవుతారు. వీరు పవిత్రముగా ఉండేవారు కదా, స్వర్గవాసులుగా పిలువబడేవారు. ఇదే ఆత్మ మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు పతితముగా అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుండి పవిత్రముగా అయి పావన ప్రపంచంలోకి వెళ్తారు. ప్రపంచం యొక్క చరిత్ర మరియు భౌగోళికాలు పునరావృతమవుతాయి కదా.
వికారి రాజులు నిర్వికారుల రాజుల మందిరాలను మొదలైన వాటిని నిర్మించి వారిని పూజిస్తారు. వికారి రాజులు నిర్వికారి రాజుల యొక్క మందిరాలను మొదలైన వాటిని నిర్మించి వారిని పూజిస్తారు. వారే మళ్ళీ పూజ్యుల నుండి పూజారులుగా అయిపోతారు. వికారులుగా అవడంతో మళ్ళీ ఆ ప్రకాశ కిరీటం కూడా ఉండదు. ఈ ఆట తయారై ఉంది. ఇది అనంతమైన అద్భుతమైన డ్రామా. మొదట ఒకే ధర్మం ఉంటుంది, దానిని రామరాజ్యము అని అంటారు. ఆ తర్వాత ఇతర ధర్మాల వారు వస్తారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉంటుందో ఒక్క తండ్రియే అర్థం చేయించగలరు. భగవంతుడైతే ఒక్కరే. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, స్వయంగా భగవంతుడే టీచర్గా అయి చదివిస్తారు. కావున బాగా చదువుకోవాలి. స్కాలర్షిప్ను తీసుకోవడానికి పవిత్రంగా అయ్యి ఇతరులను కూడా పవిత్రంగా తయారు చేసే సేవను చేయాలి. రెండో పాయింట్, లోపల కామము, క్రోధము మొదలైన భూతాలు ఏవైతే ప్రవేశించాయో వాటిని తొలగించుకోవాలి. మీ లక్ష్యము మరియు ఉద్దేశ్యమును మీ ముందు ఉంచుకుని పురుషార్థము చేయాలి. ఈరోజు వరదానము, మాయా నీడ నుండి వెలువడి స్మృతి అనే ఛత్రఛాయలో ఉండే నిశ్చింత చక్రవర్తి భవ. మాయా నీడ నుండి వెలువడి స్మృతి అనే చిత్రఛాయలో ఉండే నిశ్చింత చక్రవర్తి భవ. వరదానం యొక్క వివరణ, ఎవరైతే సదా తండ్రి స్మృతి అనే ఛత్రఛాయ కింద ఉంటారో వారు స్వయంను సదా సురక్షితంగా అనుభవం చేసుకుంటారు. మాయా నీడ నుండి రక్షింపబడేందుకు సాధనము తండ్రి ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండేవారు సదా నిశ్చింత చక్రవర్తులుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా చింత ఉన్నట్లయితే సంతోషం మాయమైపోతుంది. సంతోషం మాయమైపోయి బలహీనులుగా అయినట్లయితే మాయా నీడ ప్రభావము పడుతుంది. ఎందుకంటే బలహీనతయే మాయను ఆహ్వానిస్తుంది. మాయా నీడ స్వప్నంలో పడినా కానీ చాలా అలజడిని కలిగిస్తుంది. కాబట్టి సదా ఛత్రఛాయ కింద ఉండండి. స్లోగన్, వివేకము అనే స్క్రూ డ్రైవర్తో నిర్లక్ష్యము అనే లూజు స్క్రూను టైట్ చేసి అలర్ట్గా ఉండండి. వివేకము అనే స్క్రూ డ్రైవర్తో నిర్లక్ష్యము అనే లూజు స్క్రూను టైట్ చేసి అలర్ట్గా ఉండండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్, ప్రీతి బుద్ధి అనగా బుద్ధి యొక్క లగనము లేక ప్రీతి ఒక్క ప్రీతమునితో సదా జోడించబడి ఉండాలి. ఒక్కరితోనే సదా ప్రీతి ఉన్నప్పుడు ఇతర వ్యక్తులు లేక వైభవాలతో ప్రీతి జోడించబడదు. ఎందుకంటే ప్రీతి బుద్ధి కలవారు అనగా సదా బాప్దాదాను తమ సమ్ముఖములో అనుభవం చేసేవారు. ప్రీతి బుద్ధి కలవారు అనగా సదా బాప్దాదాను తమ సమ్ముఖములో అనుభవం చేసేవారు. ఈ విధముగా సమ్ముఖముగా ఉండేవారు ఎప్పుడూ విముఖులుగా అవ్వలేరు. ఓం శాంతి.